హాయ్ అండి, నేను లాస్ట్ స్ప్రే వచ్చేసి ఎక్స్పోనస్ వాడాను, 10 రోజులు అవుతుంది. ఈ స్ప్రే వచ్చేసి కొట్టివో వాళ్ళది ట్రేసర్ గ్రీన్ తీసుకొచ్చానండి. ఈ దేనికి తెచ్చానంటే ఈ తేమ మీద ముడత అనేది కనిపిస్తుందండి. ముడత ఒకటి, పురుగు, పచ్చ పురుగు ఒకటి, లద్ది పురుగు ఒకటి కొద్దిగా ఆడాడ కనిపిస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మేజర్ పాయింట్ అండి, ఈ
ఎంఎల్ ఇచ్చారు, 75 ఇచ్చారా?
75 ml ఒకటి.
చలి వాతావరణం మీద పెట్ట ఎరుగుతుందండి. అది గుడ్లు రూపంలో కనిపిస్తుంది నాకు, అక్కడక్కడ గుడ్లు పెట్టిందండి. దాని మీద కూడా గుడ్డు మీద కూడా పనిచేసిద్దని చెప్పి ఈ మూడింటి మీద తీసుకొచ్చానండి. నెక్స్ట్ పచ్చదనం వచ్చిందండి ఇంకా బాగా దీనివల్ల, ఈ మందు వల్ల. ఎవరైనా ముదురు తోటలైనా వేసుకోండి. ఇది వచ్చేసి ఎకరానికి 75 ml అండి. దీంట్లో ఏం కలపట్లేదు, నేనేం మిక్స్ చేయట్లేదు, అచ్చంగా ఇది ఒక్కటే వాడుతానండి ఒక పొలానికి.
ఎన్ని ఎంఎల్ ఇచ్చారు? 75 ఇచ్చారా?
ఇంకో పొలానికి అది రేపు ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తానండి.
75 ml ఒకటి.
అది దేనికి, అది ఏం వాడాలో చూసి అది రేపు వీడియో అప్లోడ్ చేస్తానండి. ఇంతే వీడియో ఫ్రెండ్స్, ఉంటాను.